పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన సిఐ బీసన్న. నాగార్జున సాగర్ సర్కిల్ పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నాగార్జున సాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బీసన్న తన ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. రాబోయే నూతన సంవత్సరాన్ని ప్రతి ఒక్కరూ సంబరంగా జరుపుకోవాలని ఆయన సూచించారు. డిసెంబర్ ముప్పై ఒకటి రోజున నూతన సంవత్సర వేడుకలను జరుపుకునే వాళ్ళు చట్టాన్ని అతిక్రమిస్తే వారిని రౌడీ షీటర్లుగా గుర్తించి కేసులు నమోదు చేస్తామని సిఐ సున్నితంగా హెచ్చరించారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి రోడ్లపైన కేకులు కట్ చేయడం, బాణాసంచాలు పేల్చడం చట్టరీత్యా నేరమని ఆయన తెలిపారు. మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరాన్ని కుటుంబ సమేతంగా జరుపుకోవాలని సిఐ సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్దవూర ఎస్ఐ వీరబాబు, స్థానిక విజయపురి టౌన్ ఎస్ఐ సంపత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ వైన్స్ షాప్స్కి ఇచ్చింది. ఆ, ప్రజలందరూ కూడా నూతన సంవత్సర వేడుకల్లో ఆ, ఇట్లా తాగి అన్నెసరిగా తీయడం, తిరగడము, తర్వాత బైకులకు సైరన్లు పెట్టేసేసుకొని గలీజ్గా చేయడము, అన్నెసరిగా తిరగడము, గొడవలు పెట్టుకోవడము, ఇవన్నీ చేయకుండా ఆ, పోలీసు వారు సహకరిస్తూ ఎటువంటి గొడవలు లేకుండా ఆ, అందరూ శాంతియుతంగా ఎటువంటి ఆ, ప్రమాదాలు జరగకుండా ప్రశాంతంగా పోలీసు వారికి శాంతి భద్రతల విషయంలో మన సహకారం చేస్తూ నూతన సంవత్సరం సమ వేడుకలు జరుపుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. Drunk and drive main, S S drunk and drive.
Night టైంలో.
నైట్ టైంలో తాగి బ- బండ్లు డ్రైవ్ చేయడం.
Twelve sir.
Night పూట మా అంటే వైన్స్ మాత్రమే ఇచ్చారు అంతవరకే.
థర్టీ ఫస్ట్ రోజు నైట్ మొత్తం నైట్
కానీ
ట్వెల్వ్ వరకు.
మొత్తం night మొత్తం.
టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసేసి will do through the night. కాబట్టి ఎవరు కూడా ఇట్లా అన్నెసరీ న్యూసెన్స్ క్రియేట్ చేసుకోకుండా శాంతి భద్రతలను పరిరక్షించుకోవాలని, తర్వాత పోలీసు వారు సహకరించాలా, అందరూ కూడా హ్యాపీగా ఆ, నూతన సంవత్సరం వేడుకలు చేసుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం.